చందుర్తి మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో తయారు చేసిన పాఠ్యాంశ కృత్యాలు ప్రయోగాల ప్రదర్శనను స్థానిక ఎంపీటీసీ పులి రేణుకా సత్యం ప్రారంభించారు. సైన్స్ ఫేర్ లో విద్యార్థులచే ప్రదర్శించబడిన ప్రాజెక్టులు సందర్శకులను ఆకర్షించి ఆలోచన చేశాయి. ఈ సందర్భంగా పులి రేణుకా సత్యం మాట్లాడుతూ పాఠశాల స్థాయిలోనే బాల మేధస్సులను ఉత్తేజపరిచి వారితో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి తద్వారా ప్రతి పాఠశాలను నూతన ఆవిష్కరణల వేదికగా రూపొందించాల్సిన ఆవశ్యకత నేటి సాంకేతిక యుగంలో ఎంతైనా ఉందని అన్నారు. విద్యార్థుల్లో చిన్నతనం నుంచే శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, Gotte Prabhakar, Daram Ramachandram, Potharaju Ravi, Lingapalli Ajay, Ponisetti Tirupati, Pittala Babu మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ సైన్స్ డే సందర్భంగా పిల్లలను అందరినీ ఎంకరేజ్ చేసి మంచి ఆలోచనలతోటి హెడ్ మాస్టర్ గారు ముందుకు తీసుకెళ్తాడు. ప్రతిసారి హెడ్ మాస్టర్ మా చందుర్తి గ్రామ తరపున అందరి పిల్లలను అందరినీ ముందుకు తీసుకెళ్ళడం ద్వారా ఆ సార్కు నా ఒక నమస్కారం.
సైన్స్ అంటేనే ఒక పరిశోధన, పరిశీలన, తర్వాత అన్వేషణ, వీటన్నింటి ఉంటుంది అన్నమాట. ఈ సైన్స్ ల్యాబ్ నుండి ఎక్కడికి ల్యాండ్ కోవాలి అంటే సొసైటీలోకి పోవాలి, టెక్స్ట్ నుంచి కాంటెక్స్ట్లోకి పోవాలి. అప్పుడే అంటే ప్రజలకందరికీ సైన్స్ ఫలితాలు అందరికీ అందాలి. ప్రశ్నించేటువంటి తత్వం కూడా పెరగాలి. వాడు పిల్లలు ప్రశ్నిస్తున్నారు అంటే వికసిస్తుంది, మెదడు వికసిస్తుంది అని అర్థం. కాబట్టి ఈ సందర్భంగా మీకు అందరికీ నేషనల్ సైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ సమాజం మొత్తం కూడా ప్రతిదీ కూడా సైన్స్తో ముడిపడి ఉన్నది. ఇప్పుడు మనం తొక్కేటువంటి సైకిల్ నుంచి మొదలుకుంటే మరి చంద్రయాన్ లాగా రాకెట్ లాంచర్స్ చేసేంత వరకు కూడా సైన్సే ఉంది. మనం వాడేటువంటి పెన్ను, తిరిగేటువంటి ఫ్యాను, వెలిగేటువంటి బల్బు, నడిపేటువంటి బండి, ప్రతిదీ కూడా సైన్స్తో ముడిపడి ఉన్నది. మానవుని యొక్క జీవన పరిణామ క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనిపెట్టుకుంటూ ఆ సైన్స్ను మన జీవితానికి అనుభవించుకోవడం మనకంటే ముందున్నటువంటి శాస్త్రవేత్తలు ఎంతో వారి జీవితాలను కూడా త్యాగం చేసి ఆ సైన్స్ యొక్క ఫలాల్ని మన అందరికీ అందించడం, ఈ సందర్భంగా వారిని కూడా స్మరించుకుంటూ మీరు మరొక్కసారి ఈ కార్యక్రమంలో నాతో పాల్పంచుకున్న అందరికీ కూడా జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు.
పిల్లలకు పుస్తకం పఠనమే కాకుండా మరి ప్రాక్టికల్గా అప్పుడు శాస్త్రజ్ఞులు కనుక్కున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి కూడా ప్రాక్టికల్గా చూపించడంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా సక్సెస్ అయ్యి మంచి విజ్ఞాన ప్రదర్శన చేపట్టినందుకు వారందరినీ కూడా అభినందన చేస్తా ఉన్నా. ఇలా ప్రతి మనిషి జీవితంలో కూడా పుట్టుక నుంచి మరి ప్రపంచం అంతా నడుస్తూ ఉందంటే ఈ రోజున మూఢనమ్మకాలు కాదు, ప్రతి విషయంలో మన జీవితంలో ప్రతి అంశంతో కూడా సైన్స్ అనేది అనుబంధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, దీని ద్వారా అంటే ఈ రోజున మానవ మనుగడ ఇంత పురోగమించింది. ఇలా సౌరశక్తిని వాడుకుంటున్నాం, విద్యుత్ శక్తిని వాడుకుంటున్నాం, రాకెట్లను వాడుకుంటున్నాం, మన చంద్రయాన్ 2 లాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలను మనమంతా చేపట్టినామంటే అది సైన్స్. సైన్స్ ద్వారానే ఈ రోజున మనమంతా కూడా తెలుసుకుంటున్నాం. కాబట్టి మరి ఈ సైన్స్ గురించి రాబోయేటువంటి ఈ భావి భారత పౌరులు తెలుసుకోవాలనేటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ మరి.